శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము మార్చి ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు. మార్చి ఇరవై ఐదవ తేదీ జాతర ప్రారంభము. సాయంత్రం ఆరు గంటలకు సింహవాహన సేవ. ఇరవై ఆరవ తేదీ ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి పూలంగి సేవ. పగలు శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు, శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము, రాత్రి ఉయ్యాల సేవ. ఇరవై ఏడవ తేదీ యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవము, గొల్లల వేడుకలు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారం. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కొమ్మలపూడి నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి.
Nellore వైసీపీ సిటీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore నగర ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు టీడీపీ చెప్తున్నవన్నీ అబద్దాలని, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న వైస్ ఛాన్సలర్ను భయపెట్టి బెదిరించి దుర్మార్గంగా రాజీనామా చేయించి తొలగించడం జరగలేదని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా వ్యవస్థని భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన విద్యా వ్యవస్థగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీర్చిదిద్దారని చెప్పారు. ప్రజలను మభ్యపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అవాస్తవాలు ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ ముందుకు సాగుతుందన్నారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఈ రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్లు అప్పులు ఉన్నాయని అవాస్తవాలు ప్రచారం చేశారని అన్నారు.
పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిషింగ్ పాండ్స్, ఈ విధంగా అద్భుతమైనటువంటి కన్స్ట్రక్షన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్ చేసినటువంటి ఘనత సుమారుగా ఐదు లక్షల కోట్ల రూపాయలతో ఒక మంచి ఎన్విరాన్మెంట్ ని, ఒక మంచి వ్యవస్థని నాడు నేడు ద్వారా అద్భుతంగా ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ని, ఒక గవర్నమెంట్ సిస్టమ్ ని ఏ విధంగా అయితే తీసుకొచ్చినామో, ఇండస్ట్రీస్ పరంగా కానీ, ఇండస్ట్రీస్ పెట్టాలంటే ప్రధానంగా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి, పోర్ట్ సిస్టమ్ బాగుండాలి, ఇతర దేశాలకు రవాణా సౌకర్యం బాగుండాలంటే. అట్లాంటిది ఇప్పుడు దాకా ఐదు పోర్టులే ఉంటే ఈయన ఏకంగా నాలుగు పోర్టులు ఎస్టాబ్లిష్ చేసినాడు. గతంలో ఉన్నట్టు ఐదు పోర్టులు కూడా ఇప్పుడు స్వాతంత్రం రాకముందు ఒక పోర్టు ఉండింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు పోర్టులు, మన కృష్ణపట్నం పోర్టు కూడా ఎవరు ఎవరు స్టార్ట్ చేస్తున్నారు? రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేస్తున్నారు. ఆయన రెండు పోర్టులు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పోర్టులు కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నారు. ఎప్పుడైతే పోర్ట్స్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కి సౌకర్యంగా ఉంటుందో అక్కడ మనకి ఎక్స్పోర్ట్స్ అన్ని కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇండస్ట్రీస్ డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఒక మంచి ఎన్విరాన్మెంట్ ని క్రియేట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సో సుమారుగా ఒక నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులైతే ఈ రోజు మన కళ్ళ ముందు కనిపించేది సుమారుగా ఐదారు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేసుకొని ఈ రోజు సగర్వంగా ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో, భారతదేశంలోనే ఇంచుమించుగా గుజరాత్ తో పోటీ పడే విధంగా మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతా ఉంది. సో ఇదంతా అయిపోగా మీకు కింద ఇచ్చాడు, మేము నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నాము అని అన్నాడు. దాంట్లో ఈ లాస్ట్ లైన్ లో ఉంది, అంటే దాంట్లో ఏం రాశారంటే జూన్ నుంచి డిసెంబర్ దాకా అంట. అంటే ఆయన ఆ ప్రమాణ స్వీకారం చేసింది జూన్ లో, జూన్ నుంచి డిసెంబర్ దాకా మేము కేవలం నలభై నాలుగు కోట్లు మేము అప్పులు చేస్తామని రాశారు. అంటే ఆరు నెలల్లో నలభై నాలుగు వేల కోట్లు. మన బడ్జెట్ లో పెట్టినప్పుడు మీరు లక్ష ఒక వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినట్టుగా మీరు ఒక్క సంవత్సరంలోనే ఇచ్చారు. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ ఇంకొక లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేయాలని ప్రయత్నిస్తున్నారు. మీరు ఒక్క ఒక్కడికి కూడా సంక్షేమ పథకాన్ని లాస్ట్ అక్కడ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో మీరు ఇలా ఒక్క పథకం ఇవ్వాల, ఒక్క డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు, ఏది లేకుండానే మీరు ఒక్క సంవత్సరంలోనే లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేసి మళ్ళీ ఇంకొక లక్ష కోట్ల రూపాయలు అప్పు చేయడానికి ప్రయత్నిస్తున్నారంటే ఈ ఫైనాన్స్ అంతా ఎక్కడికి పోతుంది, ఏ విధంగా తప్పుదారి పడతా ఉంది? సో మనం అన్ని చేసి కూడా అంత డెవలప్మెంట్ చేసి సుమారుగా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మనం డీబీటీ ద్వారా ప్రజలకు అందిస్తే, ఆ ప్రజలకు అందించబట్టే కదా వాళ్ళందరూ కూడా డబ్బులు రాగానే పోయి వ్యాపారాలు చేస్తున్నారు. ప్రతి షాపు కూడా కలకల్లాడింది, వ్యాపారస్తులు అందరూ కూడా నాలుగు రూపాయలు సంపాదించుకున్నారు, చక్కగా జిఎస్టీలు కట్టినారు. ఆ జిఎస్టీలు కూడా ఈరోజు తగ్గిపోయినాయి. అంటే వ్యాపారులంతా లబో దిబో మనకి కుయ్యో మొర్ర అంటా ఉన్నారు. ఆ రోజులకి వ్యాపారస్తులకు అర్థం కాల, ఎక్కడి నుంచి వ్యాపారం జరుగుతుందని నాకు అర్థం కాల. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి డీబీటీ పథకం ద్వారా పేద ప్రజలకు డబ్బులు వెళ్ళినప్పుడు వాళ్ళు కొనుగోలు శక్తి పెరిగి ప్రతి ఒక్కరికి కూడా తలసరి ఆదాయం పెరిగి తలసరి ఖర్చు పెరిగి కొనుగోలు శక్తి పెరిగి వ్యాపారాలు చేసినప్పుడు వ్యాపారస్తులందరూ కూడా సంతోషంగా ఉండగలిగినారు. ఈరోజు వ్యాపారాలు కూడా దెబ్బతిన్నాయి, ఎక్కడ కూడా జిఎస్టీలు కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి కలెక్షన్స్ కూడా ఆగిపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఇవన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి ఎదురు దాడి చేయడం అన్నది తెలుగుదేశం పార్టీ ముందున్నటువంటి ప్రధానమైనటువంటి ఆయుధం. నేను ఇప్పుడు మీకు ఒక ఫైనల్ గా ఇంకొక విషయం చెప్తా ఉన్నాను. నేను నిజాయితీగా వైఎస్ఆర్సీపీ కోసం నేను పనిచేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాలని తప్ప నాకు ఎలాంటి స్వార్థం నా దగ్గర ఉండదు, లేదు. అయితే నేను పోరాడుతా ఉన్నప్పుడు నాకు మీరు అఫెన్సివ్ ఉండొద్దు అని అందరూ చెప్పడం. మీకు ఒక విషయం చెప్తా ఫైనల్గా ఈ పాయింట్ని. భారతదేశంలో ఎక్కడ కూడా జరగల. ఒక రెడ్ క్రాస్ అనేది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్, దానికి పది మంది డొనేషన్స్ కలుపుకొని పది మందికి సేవ చేసేటువంటి ఒక ట్రస్ట్ అది. అది ఒక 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 రెడ్ క్రాస్ అనేది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ ప్రధానంగా. ఈ సర్వీస్ నేను కౌన్సిల్లో ఉన్నప్పుడు రెడ్ క్రాస్ ఇష్యూని ఒక ప్రశ్నగా ఇమీడియట్ గా మధ్యలో లేవనెత్తినారు. ఒక ప్రశ్నగా అంటే నన్ను సైకలాజికల్ గా నన్ను ఇబ్బంది పెట్టాలి, నన్ను నా మీద దాడి చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు రెండు వందల పదమూడవ క్వశ్చన్ గా, అంటే షార్ట్ నోటీస్ క్వశ్చన్ అంటాం. అంటే మామూలుగా మేము క్వశ్చన్ ఇవ్వాలంటే ఒక ఇరవై రోజుల ముందు క్వశ్చన్ ఇస్తేనే ఆన్సర్స్ వస్తాయి. అలాంటిది హడావిడిగా ఉదయాన క్వశ్చన్ పెట్టించి మధ్యాహ్నానికి దీన్ని తీసుకొని వచ్చి షార్ట్ నోటీస్ క్వశ్చన్ గా నన్ను ఇబ్బంది పెట్టడానికి రెడ్ క్రాస్ మీద క్వశ్చన్ పెట్టించి nellore రెడ్ క్రాస్ గురించి చర్చ అని చెప్పి పెట్టారు. నేను ప్రిపేర్ అయినా, నాకు ఒక మంచి అవకాశం దొరికింది. నేను కోవిడ్లో ఏం సర్వీస్ చేస్తాం, nellore రెడ్ క్రాస్ని ఏ విధంగా భారతదేశంలో అన్నిటికంటే కూడా ముందుకు తీసుకెళ్ళగలిగినామని చెప్పే అవకాశం వస్తే మొత్తం ఎవిడెన్సెస్ అన్ని తీసుకుని వెళ్ళి కూర్చుంటే వాళ్ళు ఒక రిటర్న్ ఆన్సర్ ఇచ్చేసి దాన్ని క్లోజ్ చేసినారు. ఆ రిటర్న్ ఆన్సర్లు ఏమి ఇచ్చినారు? నేను రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయినానని నన్ను రెడ్ క్రాస్ నుంచి బహిష్కరించినామని చెప్పి రాశారు.
రెడ్ క్రాస్ కి రాజకీయాలకి నేను అక్కడ నేను సర్వీస్ చేస్తా ఉన్నాను, అయినా కూడా నేను అక్కడ రాజీనామా చేశాను. మళ్ళా కింద అది కూడా కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నప్పుడు దాని గురించి అక్కడ రాయడం కూడా తప్పే. కోర్టు నుంచి దానికి సంబంధించిన స్టే ఈ రోజుకి కూడా ఉంది, అది తప్పని. సో ఈ విధంగా ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో వారందరినీ కూడా బాధలు పెట్టి ఇబ్బందులు పెట్టడానికి చేసే ప్రయత్నాలు తప్ప ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకు దగ్గర కావాలన్న ఆలోచన ప్రభుత్వం దగ్గర లేకపోవడం అన్నది చాలా బాధాకరం. సో డెఫినెట్ గా ఎప్పుడు కూడా ఒకటే చెప్తాం, ఇలాంటి భయ భయపెట్టినప్పుడు ఇలాంటి వాటికి భయపడి కామ్గా కూర్చోవడం అన్నది జగన్మోహన్ రెడ్డి గారి నేర్పించినటువంటి మాకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ లో మాకు చేత కాదు. మేము డెఫినెట్ గా చెప్తా ఉన్నాం, ఏదైతే ప్రజల పక్షాన ప్రజలకు ఇచ్చినటువంటి హామీల కోసం డెఫినెట్ గా పోరాటం చేయడం జరుగుతుంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకునేంత వరకు చివరి రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్స్ తో తప్పకుండా ఫైట్ చేయడం జరుగుతుంది. అందరం కూడా కలెక్టివ్ గా ఉంటాము. ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ అంటే ఒక యూనిట్ గా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అంతా కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఎవరు పోటీలు చేస్తారు, ఎవరు ఎమ్మెల్యేలు అవుతారు, ఎవరు అన్ని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, పేద ప్రజలకు అందరికీ కూడా ఒక మంచి జరగాలి, సొసైటీకి మంచి జరగాలి, డెవలప్మెంట్స్ జరగాలి. మీరు ఏ పాయింట్లోనైనా రెడీ. డెవలప్మెంట్స్ తీసుకుంటారా, ఏ విధంగానైనా కూడా పరిశ్రమలు తీసుకుంటారా, ఎంప్లాయ్మెంట్ తీసుకుంటారా, హెల్త్ తీసుకుంటారా, అగ్రికల్చర్ తీసుకుంటారా, ఎడ్యుకేషన్ తీసుకుంటారా, ఎనీథింగ్ దేంట్లోనైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రీఫార్మ్స్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి డెవలప్మెంట్ కానీ దేంట్లోనైనా కూడా కూడా పోటీకి కానీ పోల్చుకోవడానికి కానీ సిద్ధంగా ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ. అది కూడా ఒక హెల్తీ అట్మాస్ఫియర్లో చేయగలిగినప్పుడు డెఫినెట్గా అంకెలతో సహా ప్రజెంట్ చేయడానికి మేము ముందుకు రావడం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచిస్తా ఉన్నారు, అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని మిస్ చేసుకున్నాం, దూరం చేసుకున్నామని. రాబోయే రోజుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన ఉంది. మరి వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా రాబోయే రోజుల్లో కష్టపడడం కూడా జరుగుతుంది. అప్పుడు కొంత అట్లా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కొంతమంది పోయేదానికి ముందుకు ఆలోచించవచ్చు. నేను ఎవరిని తప్పు పట్టలేను, అది వాళ్ళ వ్యక్తిగతం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎవరో ఒకరి మీద ఆధారపడి రాజకీయాలు చేయాలని అయితే ఆయన అనుకోవట్లేదు. ఆయన కాన్సెప్ట్ ఒకటే, మనం ప్రజల పక్షాన ఉండాలా, ప్రజల కోసం పోరాడాలా. వ్యక్తులు వస్తూ ఉంటారు పోతుంటారు. మీరే చూస్తా ఉండండి, ఎలక్షన్ అయ్యి ఒక సంవత్సరం అయింది కదా, ఎలక్షన్కి ఇంకొక వన్ ఇయర్ ముందు ఎంతమంది పోయినారో దానికి కొన్ని రెట్లకి వెనక్కి తిరిగి రావడానికి వైఎస్ఆర్సీపీతో జాయిన్ కావడానికి ముందుకు రాకపోతే మీరే చూస్తారు. మీకు అనుభవం ఉంది, మీరు గతంలో చూస్తున్నారు, రేపు కూడా చూస్తారు. ఇంకొక ఐదారు నెలలు ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి ఈరోజు అనౌన్స్ చేయమనండి, ఎంతమంది రీబ్యాక్ అవుతారో మీకు తెలుస్తుంది. కాబట్టి వీళ్ళని నమ్ముకొని నేను పోతే నష్టపోతుందని ఏముండదు. వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట మీద నిలబడతారన్న దాని మీదనే ప్రజలు ఆలోచిస్తారు తప్ప వ్యక్తుల గురించి ఇంకొకరి గురించి ఇంకొకరి గురించి ఆలోచనలు అయితే ఉండవు. డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లీడర్స్, కొత్త కొత్త లీడర్స్ పుట్టుకొస్తారు. ఏడు మీరు చూశారు, కొంతమంది కార్పొరేటర్స్ వెళ్ళిపోయారు, అంత మాత్రాన పార్టీ ఆగిద్దా?
ఎంతమంది కొత్త లీడర్స్ పుట్టుకు రావట్లే, ఎంతమంది కార్యకర్తల నాయకులు పుట్టట్లా. డెఫినెట్ గా రాబోయే రోజుల్లో కూడా అదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది.
మీ పార్టీ గతంలో ఓడిపోవడానికి ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ప్రచార లోపమే ఎక్కువగా ఉన్నట్టుంది, నిజమేనా సార్?
ప్రచార లోపం అని నేను అన్నా, కాకపోతే అవతల వాళ్ళు డామినేట్ చేయగలిగినారు. అంటే మా వాళ్ళలోనే చాలా మందికి అన్ని విషయాలు కూడా చాలా మందికి తెలియదు. లాస్ట్ లో ఈ అందరికి ఇళ్ళకెళ్ళి గడప గడపకి వెళ్ళి ఇస్తా ఉండేటప్పుడు ఇన్ని పథకాలు వచ్చినాయని, ఇంత డెవలప్మెంట్ జరిగినాయని చాలా మందికి తెలియకపోవడం, అందరూ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ. దాని దగ్గర నుంచి ప్రతి దానికి కూడా వారు తీసుకొచ్చినటువంటి దుష్ప్రచారము, మేము అధికారంలో ఉండి మేము సరిగ్గా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయామేమో అనిపిస్తుంది. నేను ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి అప్డేట్ అయ్యేవాడిని, నాకు తెలుస్తుండేటి. కానీ నెగటివ్కి మీడియా ఇచ్చినంత ప్రాధాన్యత పాజిటివ్కి ఇవ్వదు. సో నెగటివ్ని వాళ్ళు చెప్పగలిగినారు, జనాలు నమ్మినారు, మోసపోయినారు. సో ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
సార్, ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైతే క్లాస్ రద్దు చేశారో ఆ కారణంగా పది పది లక్షల మంది స్టూడెంట్స్ స్కూల్ మానేశారు. అదేవిధంగా ప్రజలు కూడా తిరగబడ్డారు, గ్రామస్తులు కూడా. అదే ఉపాధ్యాయులకు సంబంధించిన పిఎఫ్ ఈఎస్ఐ కూడా గవర్నమెంట్ డ్రా చేసింది. ఈ రోజు గవర్నమెంట్ రెండు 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 వేల ఆరు వందల కోట్లు విడుదల చేసింది ఉపాధ్యాయులు. అదేవిధంగా విద్యలో పిల్లలకి ఇచ్చే కిట్ల మీద ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మేసుకొని కోటి రూపాయలు దుర్వినియోగం చేసి విద్యాశాఖ మంత్రి చెప్పారు.
సరే, ఇది చాలా దారుణమైన విషయం ఏంటంటే, లోకేష్ గారు మాట్లాడిన మాట ఏంటంటే, ఒక బ్యాగ్ తీసుకొచ్చి చూపించి దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేస్తున్నారు, టెక్స్ట్ బుక్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేస్తున్నారు, తర్వాత చిక్కీ మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేస్తున్నారు.
తినడం.
సో దీన్ని అంతా కూడా కామెంట్ చేస్తున్నారు. చాలా దారుణం అనిపించింది. అసలు మీకెందుకు అనిపించలేదు? ఒక ఇప్పుడు చెప్తున్నారు కదా మీరు దేవాంశ వాడే బ్యాగ్ని ఇస్తున్నాను అన్నారు, మరి అంతకుముందు రెండు వేల పంతొమ్మిది దాకా ముందు మీకు పిల్లలకి బ్యాగ్ ఇవ్వాలని ఎందుకు అనిపించలేదు, చిక్కీ ఇవ్వాలని ఎందుకు అనిపించలేదు, డైలీ మెనూ ప్రకారం పెట్టాలని ఎందుకు అనిపించలేదు? వాళ్ళకి ఒక మంచి డిక్షనరీ, ఒక టెక్స్ట్ బుక్స్, ఒక నోట్ బుక్స్ కానీ, వాళ్ళకి ఒక వర్క్ బుక్స్ కానీ ఇవ్వాలని మీకు ఎందుకు అనిపించలేదు? ఇవన్నీ కూడా ఆ రోజు ఎందుకు అనిపించలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు, సరే ఆయన ఒక తృప్తిగా పిల్లలకి ఇష్టపడి ఇచ్చి దాని మీద ఒక చిన్న ఫోటో ఉంది, దాన్ని ఎందుకు తప్పు పట్టుకుంటారు? మీరు తీసేయండి, మీరు ఇవ్వండి, కంటిన్యూ చేయండి. మీరు ఏది ఆ రోజు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చేస్తే ఈ రోజు దాన్ని విమర్శించడం ఎంత తప్పు మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యవస్థను తీసుకొచ్చినారు, ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి ఎంప్లాయీస్ కి సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు నిన్న రిలీజ్ చేస్తారని మీరు చెప్తా ఉన్నారు. ఏంటా రిలీజ్ చేసింది? అది ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ సిపిఎస్ కి సంబంధించి పది నెలల్లో ఉన్నటువంటి బకాయిల్ని మీరు క్లియర్ చేయకపోతే మీకు రావాల్సినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఆగుతాయని చెప్పినప్పుడు ఆ ఫండ్స్ ని రిలీజ్ చేయడం కూడా జరిగింది. మీరు ఇంకొక విషయం కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళు ఇచ్చినటువంటి వైట్ పేపర్ ప్రకారం సుమారుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అన్ని రకాలైనటువంటి బకాయిలు ఎంప్లాయీస్ కి సంబంధించి ఉన్నాయి. ఓకే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎంప్లాయీస్ కి సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయి.
ఆల్ ఆస్పెక్ట్స్, పిఎఫ్ బకాయిలు కానీ, ఏబీజీఎల్ఐ కానీ, ఎవ్రీథింగ్, సరెండర్ లీవ్స్ కానీ, ఎవ్రీథింగ్. ఈ మూడు వేల చిల్లర కోట్ల రూపాయల్లో మీరేం చేస్తున్నారు? కేవలం వెయ్యి కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పుడు దాకా రిలీజ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా మీరు పాత అప్పులు తెచ్చకపోగా సుమారుగా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు అదనంగా బకాయిలు ఏర్పడినాయి కదా. ఇప్పుడు ఇచ్చినటువంటిది ఏంటిది? సిపిఎస్ ఎంప్లాయీస్ కి సంబంధించినటువంటిది ఒక ఒక ఆస్పెక్ట్ లో కంపల్సరీగా సెంట్రల్ గవర్నమెంట్ పే చేయమంటే అది ఇచ్చినటువంటి దాన్ని. ఏ రూపంగా కూడా చంద్రబాబు నాయుడు గారు కేవలం అబద్ధాలు చెప్పి ఆయన అధికారంలోకి రావడం, ఈ రోజుకి కూడా అదే పద్ధతిలో ఆయన వెళ్ళడం కూడా జరుగుతుంది.
సార్, మీరు శాసన మండలిలో ఎమ్మెల్సీలుగా పోరాడుతున్నారు. అదే.